తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షులు కూరేళ్ల మహేష్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దామల్ల సత్యం ఆధ్వర్యంలో హనుమకొండ పట్టణంలో విద్యార్థులు భారీ ర్యాలీ ప్రదర్శన చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న S C, S T, B C, minority diet బిల్లులను వెంటనే రిలీజ్ చేయాలని, వసతి గృహాలకు పెంచిన మెస్ ఛార్జీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ హనుమకొండ పట్టణంలో తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
ఉమ్మడి warangal హనుమకొండ పట్టణ కేంద్రంలో యుద్ధభేరి మహాసభ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సభ ఏర్పాట్లో భాగంగా పెద్ద ఎత్తున వేలాది మంది విద్యార్థులతోటి యుద్ధభేరి మహాసభ ర్యాలీని నిర్వహించి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క యుద్ధభేరి మహాసభ ప్రధాన ఉద్దేశం విద్యార్థుల యొక్క మెస్ ఛార్జీలు, స్కాలర్షిప్లు, ఫీజు రెమ్యూనరేషన్స్ గత ప్రభుత్వం ఏదైతే మొండి వైఖరితో ఉందో ఆ ప్రభుత్వం నిర్వహించి ఆ ప్రభుత్వం విడనాడకుండా ఏదైతే ఆ ఏదైతే ఆలోచనతో ఉందో అదే ఆలోచన విధానాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం పాటించడం జరుగుతుంది. కాబట్టి గత పోయిన నెలలో కూడా ఈ డిగ్రీ కాలేజీలు, ఇంటర్ కాలేజీలు, ఎంబీఏ, ఎంసీఏ కాలేజీలు కూడా మేము బైకాట్ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకపోతే వాళ్ళని భయపెట్టించి భయాందోళనకు గురి చేసి యాజమాన్యాలను మళ్ళా కాలేజీలు పెట్టించడం జరిగింది. తిరిగి మళ్ళా వాళ్ళు బైకాట్ చేసి గత వారం రోజుల నుంచి వెళ్ళి డిగ్రీ కాలేజీలను, పీజీ కాలేజీలను రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేయడం జరిగింది. అయినా కానీ వారం గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి ఏ మాత్రం కూడా ఒక ఉలుకు లేదు, పలుకు లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఒక ఒక రెస్పాన్స్ కూడా లేదు, ఒక మాట కూడా మాట్లాడడం లేదు. ఏ మాత్రం సిగ్గులేని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నీకు పేద ఎస్సీ ఎస్టీ పిల్లల పట్ల నీకేమాత్రం చిత్తశుద్ధి ఉంది? నువ్వు ఈ రకంగా విద్యను నిర్లక్ష్యం చేసుకుంటూ గత ప్రభుత్వం ఏ విధంగా అయితే కేసీఆర్ ప్రభుత్వం ఎట్లా చేసిందో అంతకు వెయ్యి రెట్లు దుర్మార్గంగా పేద విద్యార్థుల ఎస్సీ ఎస్టీ బీసీల కడుపు కొడుతున్నావు. ఈరోజు ఆ పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్స్, మెచ్చార్జీలు మెచ్చార్జీలు విడుదల చేయకుండా గత సంవత్సరం నుంచి నువ్వు ఈ రకంగా చేయడం పేద ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల యొక్క నీకు గోస కలుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం ఉధృతత అయ్యే నీ ప్రభుత్వం కూలడానికి ఏ మాత్రం వెనకాడదని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ద్వారా డిమాండ్ చేస్తున్నాను. రానున్న వారం రోజులలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద విద్యార్థులకు నువ్వు పెండింగ్లో ఉన్న ఐదు వేల కోట్ల స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్స్, మెస్ ఛార్జీలు విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ తరఫున అన్ని యూనివర్సిటీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కాబట్టి వెంటనే రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ఏమాత్రం బుద్ధి, చిత్తశుద్ధి మీకేమాత్రం ప్రజల పట్ల ఇంకిత జ్ఞానం ఉన్నా కానీ వెంటనే మీరు ఆ ఉన్న ఐదు వేల కోట్లన్న కనీసం మూడు వేల కోట్లన్న విడుదల చేయాలని నేను తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థి సంఘం నాయకులు, ఈరోజు తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ విద్యార్థి సంఘం నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడంతో పాటు ఈ యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడంలో పెద్ద ఎత్తున కృషి చేశారు. కాబట్టి ఈ వెంటనే ప్రభుత్వం ఈ యొక్క డిమాండ్లను నెరవేర్చాలని తెలియజేసుకుంటూ ఖబర్దార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఖబర్దార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం.